హాయ్ అండి, నేనైతే అశు సిల్క్స్ వచ్చేసాను కొత్తపేట. మొన్నే కదా ఎక్స్పో సేల్స్ అయ్యాయి, ఏంటి అనుకుంటున్నారా? ఆషాఢం సేల్ వచ్చిందండి. ఇప్పుడు చూస్తున్న ఈ చీరలన్నీ 3000 రూపాయల చీరలు జస్ట్ 999లో ఉన్నాయన్నమాట. వీటిలో తక్కువ స్టాక్ ఏం లేదండి, ఇక్కడంతా కూడా చాలా ఫుల్ స్టాక్ ఉంది.
ఫుల్గా ఉంది స్టాక్ అంతా.
అండ్ ఈ సెక్షన్లో ఇక్కడ ఉండే చీరలు వచ్చేసి మీకు 2800 నుంచి 3500 రేంజ్ వరకు ఉంటాయి. ప్రీమియం ఉంటాయండి. బొటిక్స్ రన్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ అంటే పెళ్లి షాపింగ్ ఏదైనా చేయాలనుకుంటే మీరు వర్త్ విజిటింగ్ అండి అశు సిల్క్స్ వచ్చేసి. ఇవన్నీ ఇంక 3,500 బిలోలోనే. ఇదంతా అండి ఇప్పుడు 3000. ఇది ఎంత డిజైనర్ ఉంటుందో.
3000. ఇది 27 మేడం.
నాకు వీళ్ళ దగ్గర బాగా నచ్చేది ఏంటంటే వీళ్ళ డిజైన్స్ అండి, మంచిగా ఉంటుంది వీళ్ళ సెలెక్షన్ అంతా. ఈ సెక్షన్ అంతా కూడా మీకు 10,999లో వచ్చేస్తున్నాయండి. అంటే ఇక్కడ ఉండే 80% ఆఫ్ the collections మనకి 10,999లో. డిజైన్స్ చూడండి ఎంత మంచిగా ఉంటాయో, చాలా యూనిక్ ఉంటాయి. అండ్ వీళ్ళ దగ్గర ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి స్టాక్ అంతా కూడా, ఎప్పుడు సేల్స్ రన్ చేస్తూ ఉంటారు. సెలెక్షన్ కూడా ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. సో మీరు డెఫినెట్గా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఫుల్ వీడియో నా యూట్యూబ్లో ఉంటుంది. ఈ చీర ఎంత అండి ఇప్పుడు?
ఇవి జస్ట్ 9999 మేడం.
9999. ఎంత యూనిక్గా ఉంది చూడండి. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మీకు 29,999, అంటే 30,000 కాస్త మనకి ఇప్పుడు
99 10,000కి వస్తుంది.
10,000లో వస్తుంది. ఈ సెక్షన్ అంతా కూడా అలాంటి ప్రీమియం చీరలు ఉన్నాయి.
10,999 సేమ్.
సో ఇవన్నీ కూడా 13,999లో వచ్చేస్తుందండి.
ఒక నిమిషం.
ఒరిజినల్ ప్రైస్ మీకు 40,000 అనమాట. ఈ ఆషాఢం సేల్ ఎప్పటిదాకా ఉంటుంది సార్?
ఈ ఆషాఢం మనం చెప్పాను, నెక్స్ట్ వీడియో డెఫినెట్గా చెప్తాము ఫుల్గా.
ఓకే
సో స్టార్ట్ అయితే మనకి ఆషాఢం అనేది ఆల్మోస్ట్ 45 డేస్ ఉంటుంది. సో సేల్ ఎక్కడైనా కానీ, సో దాన్ని బట్టి ఉంటుంది మనకి అప్డేట్.
ఓకే. సో ఈ సెక్షన్లో ఇలాంటి చీరలు మీకు ఇంకా హెవీ బ్రైడల్ చీరలు కావాలనుకుంటే ఇటువైపున ఉంటుందండి. పట్టు చీరల షాప్లో మనకి ఇంత క్రౌడ్ ఎప్పుడు జనరల్గా ఉండదు. సో ఇక్కడంతా కొంచెం లైట్ వెయిట్ పట్టు చీరలు, వీటి మీద కూడా ఆఫర్లు అయితే రన్ చేస్తున్నారు. సార్ ఇప్పుడు ఈ చీరలు ఎంత అండి ప్రైస్?
సార్ మేడం 7,500 అట్లా పడుతుంది.
7,500 అలా పడతాయి. వీటిల్లో కూడా చాలా.
7 6 నుంచి 7,500 దాకా కూడా ఫుల్గా ఉన్నాయి కలర్స్ వీటిల్లో కూడా.
ఓకే, సో ఈ సెక్షన్ అంతా heavy bridal collection 50 to 60% వరకు డిస్కౌంట్ ఉంటుంది.
flat 60%,
మీకు ఇక్కడ కొన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ ఉంటాయండి ఈ విధంగా. ఇవన్నీ 1 gram 2 gram gold zari sarees. ఇప్పుడు మనకి ఇలాంటి చీరలు బయట 1.5 lakh అలా ఉంటుంది. మన దగ్గర ఎంత అండి ఇది?
జస్ట్ 70,000 వస్తుంది.
70,000లో వస్తుంది. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే మీకు 1,40,000, 50% ఆఫ్లో ఉంది. ఇది కూడా చూడండి ఎంత యూనిక్గా ఉందో, మీనాకారి డిజైన్స్ అంతా. ఇలాంటి కలెక్షన్స్ పైన జెన్యూన్ ఆఫర్స్ ఇస్తున్నారు. సో మీ ఇంట్లో ఏదైనా పెద్ద ఫంక్షన్ ఉందంటే ఒకసారి వచ్చి విజిట్ చేసి చూసి వెళ్ళండి. డెఫినెట్గా మీకు నచ్చే కలెక్షన్స్ the best ప్రైస్లో దొరికేస్తాయి. Thank you.